మేము అధికారంలోకి వస్తే 117 జీవో రద్దు చేస్తామని చెప్పి మనకి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 117 జీవో రద్దు చేయమని ఎన్నో ఉద్యమాలు చేసాం. వచ్చిన ప్రభుత్వం జీవోని రద్దు చేయకుండా ఆ జీవోకే సవరణలు చేస్తూ ఆ జీవో ప్రకారంగా 6 రకాల పాఠశాలలు ఉంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 9 రకాల పాఠశాల కింద గందరగోళమైన పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఈ ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా ప్రభుత్వం ఆ వ్యవస్థ బాగుపడడానికి సంస్కరణలు తీసుకురావాలి తప్పించి ఈ పాఠశాల విద్యా వ్యవస్థని సర్వనాశనం చేయడం కోసం తీసుకొచ్చిన సవరణ కింద ఏపీటీఎఫ్ భావిస్తుంది. Foundation schools, foundation plus schools, model schools, ఇంకా రకరకాల స్కూల్స్ కింద తీసుకొచ్చి పాఠశాలలో విద్యార్థులు లేకుండా చేస్తుంది. ఏపీటీఎఫ్ ఉద్దేశం అయితే ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఒకటి కలిసి రాని కలిసి చేద్దాం ఉద్యమాలంటే ముందుకు రాని సంఘాలు ఏపీటీఎఫ్. ఏపీటీఎఫ్ అంటేనే ఉద్యమాలకు పుట్టినిల్లు. ఈ ఏపీటీఎఫ్లోంచే అన్ని సంఘాలు వచ్చినాయి. సమస్య ఉందంటే ఏపీటీఎఫ్ స్పందించదు. ఆ స్పందించడంలో మనం చూసి ఇప్పుడు సోదర సంఘం మళ్ళీ 12వ తరగతి కార్యక్రమం పెట్టడం జరిగింది. అంటే ఉద్యమం ద్వారా మనం ఒక ఊపు తీసుకొచ్చి ప్రభుత్వ అధికారులు ఒక ఆలోచన తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఉద్యమంలోకి వస్తున్నారన్న విషయం మనం గమనించాలి. అదేవిధంగా పాఠశాల, ఉన్నత పాఠశాలలో కూడా సమాంతర మీడియా, ఎందుకంటే మనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాం. మనం తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రాన్ని పరిపాలన చేస్తుంది. మరి తెలుగు భాష ఆత్మాభిమానంతో ఏర్పడిన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన పాఠశాలలో తెలుగు మీడియం లేకపోవడం అనేది చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే కర్ణాటక బార్డర్లో కన్నడ స్కూల్స్ ఉన్నాయి, తమిళనాడు బార్డర్లో తమిళ స్కూల్స్ ఉన్నాయి, ఒరిస్సా బార్డర్లో ఒరియా స్కూల్స్ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం తెలుగు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఖచ్చితంగా తెలుగు మీడియంను కూడా ఒక సమాంతర మీడియం కింద కొనసాగించాలి. ఆ విధంగా కొనసాగిస్తే తెలుగు భాష అభివృద్ధి చెందుతుంది. మరి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేధావిగా పెద్దలు పూజ్యులు మన వెంకయ్య నాయుడు గారు, ఎన్వి రమణ గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు తెలుగు భాష గురించి అనేక సమావేశాల్లో నొక్కి చెప్పేవారు. దయచేసి ఇప్పుడు ఒకసారి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా అది గుర్తు చేసి ప్రతి హై స్కూల్లో సమాంతర మీడియం కింద తెలుగు మీడియం కూడా కొనసాగించాలని చెప్పేసి కూడా మనం ఏపీటీఎఫ్ కింద అభిప్రాయపడుతున్నాం. ఇంకా ఆర్థిక ప్రయోజనాల గురించి మరి మాట్లాడుకోవాలంటే మరి గతంలో పిఆర్సీ విషయం కానీ డిఎల్ విషయం కానీ మనం పోరాటాలు చేస్తున్నప్పుడు మనం ఇప్పుడున్న ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే సకాలంలో డిఎల్ ఇస్తాము, పిఆర్సీ కమిషన్ వేస్తామని చెప్పి ఉన్నారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం కూడా ప్రత్యేకించి ఉద్యోగ ఉపాధ్యాయులు ఓట్లు వేస్తేనే నెగ్గామని చెప్పి కూడా ఒక సందర్భంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అయినప్పుడు ఆయన పత్రికా విలేకరుల సమావేశంలో పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్ చూస్తే నా కడుపు నిండిపోయింది, ఉద్యోగస్తులంతా నాకు ఓటేశారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నేను మేలు చేస్తానన్న మాట ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా ఖచ్చితంగా మరి ఆయన కడుపు అయితే నిండింది, కానీ ఉద్యోగులు ఉపాధ్యాయుల యొక్క కడుపు కూడా నిండాలంటే బకాయి ఉన్న డిఏలు ఇవ్వాలి, పిఆర్సీ కమిషన్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా సిపిఎస్ జీపీఎస్ విధానంలో కూడా ఎన్నికల ప్రచారంలో మనకు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక హామీ ఇచ్చారు మనకి, మేము అధికారంలోకి వస్తే మెరుగైన పింఛను విధానం అమలు చేస్తామని చెప్పేసి. అయ్యా ఉప ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ సిపిఎస్ జీపీఎస్ కన్నా మెరుగైందంటే మేము కోరుకునేది ఏంటి? మెరుగైందంటే ఓపీఎస్ఏ. కాబట్టి దయచేసి మీ యొక్క చొరవతోటి we want,
We want, OPS. We want, OPS. We want
OPS. మీ యొక్క చొరవతోటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా ఓపీఎస్ కనుక అమలు చేస్తే చరిత్రలో మీరు నిలిచిపోతారు. ఆంధ్ర రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రతి ఇంట్లో కూడా సిపిఎస్ ఉద్యోగులు మీ ఫోటో పెట్టుకుని పూజిస్తారు. దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చొరవ తీసుకొని ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి ఏపీటీఎఫ్ కింద అభిప్రాయపడుతుంది. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఓపీఎస్ అన్నది అమలు జరుగుతుంది. మరి ఆ రాష్ట్రాల్లో ఎలాగైతే అమలు జరుగుతుందో మీరు అవసరమైతే కొన్ని కమిటీలు అక్కడ పంపించి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఓపీఎస్ అమలు చేసి చరిత్రలో మీరు ఒక సినిమా హీరోనే కాకుండా నిజ జీవితంలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయులందరి దృష్టిలో కూడా.